ఒళ్ళంతా కళ్ళు చేసుకోవటం, తెరకి కళ్ళప్పగించటం ఇలాంటి అనుభూతులు మాయమై చాలా కాలమైంది. వాటిని మరోసారి గుర్తు చేసింది బాహుబలి the conclusion. Title కార్డులో బాహుబలి the beginning కథని సూక్ష్మంగా చెప్పడం దగ్గర నుంచే రాజమౌళి తన పని మొదలుపెట్టేశాడు. మదపుటేనుగుని బాహుబలి మచ్చిక చేసుకునే సన్నివేశంలో రాజమౌళిలోని మాస్ పల్స్ మరోసారి కనిపిస్తుంది. దేవసేనతో కలిసి బాహుబలి వేసిన బాణాలు నేరుగా బాక్సాఫీస్ రికార్డుల్ని గురిపెట్టినట్లే అనిపిస్తుంది. కొంతల దేశంలో ఎద్దుల యుద్ధం, డ్యామ్ని పడగొట్టే సన్నివేశం ఇవన్నీ బాహుబలి ప్రథమ భాగాన్ని మించిన అద్భుతాలు. హంసనావ పాటలో మేఘాల్ని గుర్రాలుగా మలచడం దగ్గర నుంచి చిట్ట చివరి ఫ్రేము వరకు బాహుబలిలోని ఓ దృశ్య కావ్యంగా మలచడంలో రాజమౌళి ప్రతిభ అత్యున్నత స్థాయిలో కనిపిస్తుంది. ఏనుగు తొండాన్ని ఆసరాగా చేసుకుని ధనస్సు ఎక్కుపెడుతున్న బాహుబలిని చూడటానికి వెండితెర సైతం తనకు కళ్ళు కావాలంటుంది. నిజంగా ఆ ఆలోచన జక్కన్నకు ఎలా తట్టిందో! బాహుబలి ది కంక్లూజన్ని కేవలం విజువల్ వండర్గా నిలిపితే సంతృప్తి ఎక్కడుంటుంది? రాజమౌళి అసలైన ముద్ర ఎక్కడ కనిపిస్తుంది? భావోద్వేగాన్ని పండించటంతో తానెంత సమర్థుడో చెప్పడానికి వీలైన ప్రతి సన్నివేశాన్ని చక్కగా వాడుకున్నాడు జక్కన్న.
Like and subscribe Eagle Media Works.